ప్రభుత్వ విప్ యనమల దివ్య సుపరిపాలనకు విపక్షం కుదేలవుతోంది. దివ్య 7 నెలల పాలనలో జరిగిన ప్రజాహిత కార్యక్రమాలకు ఆకర్షితులవుతున్న వైకాపా కార్యకర్తలు సైకిల్ ఎక్కుతున్నారు. తాజాగా తుని మండలము టీ తిమ్మాపురం గ్రామ టీడీపీ నేతలు కాపారపు అప్పులు అత్తి అచ్యుతరావు ఆధ్వర్యంలో పలువురు మాజీ మంత్రి యనమల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి పసుపు కండవాలు వేసి యనమల పార్టీలోకి ఆహ్వానించారు.
మదినే మణికంఠ, రావి ఆంజనేయులు గారు, కోలారపు గోవింద గారు, కోలారపు నాగేశ్వర గారు, కోలారపు చంద్రరావు గారు, కోలారపు రాంబాబు గారు, కన్నెపల్లి జనార్దన్ గారు, కోలారపు గణేష్ గారు.
ప్రతి ఒక్కరికి కూడా పార్టీ తరఫున, నా తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రత్యేకంగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలా సంతోషం, ఇంతమంది ఒకసారి మన పార్టీలో చేరుతున్నారంటే ప్రజల్లో క్రమేపీ మార్పు వస్తుంది. మొన్న ఎలక్షన్లోనే చాలా మార్పు వచ్చింది. ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ఎదుర్కొనేటువంటి నీటైన పార్టీ ఉండకపోదు. ఏం చేతంటే వైసీపీ కాలం అయిపోయింది. వైసీపీ మళ్ళీ ఏదో అధికారంలోకి వస్తుందని భ్రమపడుతున్నారు తప్ప వాడు భ్రమగానే మిగిలిపోతుంది తప్ప, ఎందుకంటే ప్రజలకి నమ్మకం పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకం పోయింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. భవిష్యత్తు మళ్ళీ మందే, ఏం అనుమానం లేదు. ఈనాడు పేదవాళ్ళకి సహాయం చేసేటువంటి, రైతాంగానికి సేవ చేసేటువంటి, అదేవిధంగా రైతు కూలీలకు కానీ, ముస్లిమ్స్ కానీ అందరికీ కూడా అన్ని రకాల వాళ్ళకి ఎవరైతే కష్టాలు ఉన్నారో కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా సేవ చేయడానికి మనం ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా మోడీ గారు కానీ అంతా కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్లు రావడం, ఇప్పటికే మనం చూస్తే మన గ్రాంట్లు అన్నీ కూడా అన్ని గ్రామాలకు ఇచ్చాం. ఏ గ్రామాన్ని కూడా మిగల్చలేదు. గ్రామాలకు గ్రాంట్లు ఇవ్వడం కాకుండా ఇంతకుముందు గ్రామాలకు గ్రాంట్లు ఇస్తే నాయకులు మాత్రమే చేసుకునేవారు, కాంట్రాక్టర్లు మాత్రమే చేసుకునేవారు. ఇప్పుడు అట్లా చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా కింద వాళ్ళు కూడా బాగుపడాలి. మీరంతా కాస్త కూస్త సంపాదించుకోవడానికి ప్రభుత్వం వచ్చేటువంటి పథకాలను ఉపయోగించుకోవాలి, మనం ఇచ్చేటువంటి పథకాలను కూడా ఉపయోగించుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మామూలు పథకాలు అందరికీ అందరే కాదు, ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి. పేదవాళ్ళందరూ కూడా ధనవంతులుగా తయారవడానికి ఈనాడు కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మన దగ్గర కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం దగ్గరలో ఉంది.
అంటే కొన్ని కొన్ని ఉంటాయి, కుటుంబ సభ్యులు కానీ లేకపోతే ఏదో చిన్న చిన్న తగులు పోలీస్ కేసులు ఉంటాయి. కానీ వాటికంటే ముఖ్యం మన అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి చేసుకుంటే మీకు అన్ని విధాలుగా సౌకర్యాలు వస్తాయి. ఇప్పటికి మీ ఊరు కూడా చాలా డబ్బులు ఇచ్చాం, ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇచ్చాం, మిగతా స్కీమ్ కింద ఇచ్చాం. అదేవిధంగా ఇంకా మనకి గ్రాంట్లు వస్తాయి. అన్నీ చేసి మీకు తిమ్మాపురం గ్రామాన్ని మాత్రం ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. మన తెలుగుదేశం పార్టీ నాయకులు అబ్దుల్ గారు, నరసరావు గారు, అదేవిధంగా కృష్ణ, వీళ్ళంతా కూడా జనసేన నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. మీరు కూడా ఈ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. ఎంచేతంటే మనకు పనులు ఉంటాయి కరెక్టే, అప్పటికప్పుడు కూలి పనులు కానీ లేకపోతే వ్యవసాయ పనులు కానీ ఇవన్నీ ఉంటాయి. అవి చేసుకుంటూనే పార్టీ కూడా బలోపేతం చేయవలసిన అవసరం ఉంది. మనం నాయకుల గురించి చూడటం కాదు, మనం జనాభా ఓటర్ల గురించి మనం చూస్తున్నాం. ఓటర్లకి ప్రజలకి న్యాయం జరగాలి. నాయకుల గురించి ఎప్పుడు కూడా ప్రజలందరూ బాగుంటే నాయకులు ఆటోమేటిక్గా పోతారు. అంటే నాయకుల కంటే ముఖ్యం ప్రజలు ముఖ్యం, అదేవిధంగా బలహీన వర్గాలు ముఖ్యం, వాళ్ళ యొక్క శ్రేయస్సు ముఖ్యం. అందుకని ఆ విధంగానే మనం కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదేమైనప్పుడు కూడా ప్రజాస్వామ్య రక్షణ కావాలన్నా, లేకపోతే అభివృద్ధి చెందాలన్నా, మన గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నప్పుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకోవటానికే అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఇంచుమించు అన్ని గ్రామాల నుంచి కూడా ఎక్కువ మంది జాయిన్ అవడానికి వస్తూ ఉన్నారు. కాకపోతే అక్కడక్కడ మన వాళ్ళు ఏంటంటే మాకు తెలియకుండా వచ్చారు, మాకు తెలియకుండా వచ్చారు, కొంతమంది అడ్డుపట్టే పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది. అటువంటి అడ్లు పెట్టకుండా కరడు కట్టినటువంటి వైసీపీ వాళ్ళని మనం చేర్చుకోవాలి ఎప్పుడు కూడా. మిగతా ప్రజలందరూ రాష్ట్రంలో పాపం వాళ్ళు ఏదో ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని సాయం చేద్దాం కూడా అప్పుడప్పుడు సాయం చేస్తూ ఉంటారు. అంచేత కరడు కట్టినటువంటి వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళందరూ కూడా మనం చేర్చుకుంటే పార్టీ చాలా బలోపేతం అవుతుంది. ఆ విధంగా ప్రతిపక్షం అనేది లేకుండా మనం చేయడం అనేటువంటి ప్రధాన లక్ష్యంగా మీరు పెట్టుకోవాలి అందరూ కూడా. ఈ రోజు దాదాపు 150 మంది వరకు చేరారు, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అట్లాగా ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం నాయకులు వర్కౌట్ చేసుకుని ఎక్కువ మంది ఓటర్లు చేసుకుంటే రేపు లోకల్ బాడీస్లో కూడా మనం బ్రహ్మాండంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అంచేత భవిష్యత్తు, మీ భవిష్యత్తు బాగుంటుంది, పార్టీ భవిష్యత్తు ఉంది. ఆ విధంగా మీ భవిష్యత్తు బాగుండాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. అంచేత ప్రజల యొక్క భవిష్యత్తు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఇవన్నీ కూడా చూసుకుని చేసుకోవాల్సినటువంటి అవసరం. మీకు ఏది వచ్చినప్పుడు కూడా ఫలానా వాళ్ళని తీసుకురావాలనేది ఎక్కడా లేదు. నేను ఇక్కడే ఉంటాను ఎప్పుడు. సరే, మీకు ఏ సమస్య వచ్చినప్పుడు కూడా వస్తే ఆ సమస్యలు మీకు అభివృద్ధికి సంబంధించిన వరకు నేను సహకరిస్తాను తప్పకుండా. అందరూ కూడా ఈ రోజు నుంచి మీరు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో సభ్యులందరూ కూడా మరొకసారి మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను.